హలో అండి, నేను త్రివేణిని. Welcome to Vihaan Mahi YouTube channel. ఈరోజు మనం చాలా క్విక్గా, ఈజీగా, tasty, యమ్మీగా అయిపోయే మసాలా వడ ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం పచ్చిపప్పు ఒక ఆరు గంటలు నానబెట్టుకోవాలి. దానిలో నుంచి ఒక గుప్పెడు పక్కన పెట్టుకొని మిగిలిన పప్పుని మిక్సీ జార్లో వేసేసుకొని, దాంతోపాటు కొంచెం అల్లం ముక్కని క్రష్గా చేసుకొని దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకు కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ పక్కన ఆ పిండిలోకి మనం పక్కన పెట్టుకున్న పచ్చిపప్పు కూడా యాడ్ చేసేసుకుని కలుపుకోవాలి. దీనిలోకి మనము ఆనియన్, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్టు అండ్ పుదీనా. పుదీనా అని ఈ మసాలా వడకి టేస్ట్ ఇస్తుంది.
ఈ మసాలా వడ వడలోకి మనం ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్టు, ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా వేసుకుని ఈ పిండిని చక్కగా మొత్తం అంతా కలగలిపేలా కలుపుకోవాలి.
దీన్ని కొంచెం ఎక్కువగా వేసుకోండి. అలాగే దీనిలోకి ధనియాల పొడి, జీరా పౌడర్ అండ్ చాట్ మసాలా వేసుకొని ఈ పిండిని బాగా మిక్స్ చేసేసేసుకొని కలుపుకోవాలి. అందులోకి మనము డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ ఆయిల్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం పిండి తీసుకుని దాన్ని చిన్న చిన్న వడలుగా చేత్తో ఇలా చేత్తో చేసేసుకొని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకుంటామే.
ముందు ఆయిల్ పెట్టుకుని వేడయ్యాక ఈ దీనిలో చూపించిన వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న వడల్లా చేసేసుకొని ఆయిల్లో వేసుకొని వేసుకోవడమే.
అది అంత అవన్నీ వేసాక తర్వాత వాటిని కొంచెం ఎర్రగా కాలాక రెండో వైపుకి ఫ్లిప్ చేసుకొని తీసేయడమే.
ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కాలాక వాటిని ఫ్లిప్ తిప్పుకోవాలి, ఫ్లిప్ చేసుకోవాలి రెండో వైపుకి. రెండో వైపు ఫ్లిప్ చేసుకుంటే కొంచెం బాగా ఎర్రగా కాలనిచ్చాక తీసేసుకో తీసేసి తీసేయడమే.
అంతేనండి, చాలా ఈజీగా మనము స్నాక్స్ కానీ breakfast కానీ చేసేసుకోవచ్చు. ఇవి చాలా tasty ఉంటాయి మసాలా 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 వడలు.
అంతేనండి, అలా ఈజీగా వేడివేడి వడలు, మసాలా వడలు రెడీ అయిపోయినట్లే.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe for my YouTube channel.
వీటిని చట్నీ, పల్లీ చట్నీతో కానీ లేదా కారపొడి కానీ, అసలు ఏవి చట్నీ లేకుండా అయినా చాలా బాగుంటాయి.
Thank you for watching.
ఒకసారి ట్రై చేయండి.
ఇలాంటి మళ్ళీ మరిన్ని రెసిపీ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి.
If you like it, please like and subscribe my channel.
Thank.